జయ మార్కండేయ నా పేరు ఎల్ఏ నర్సయ్య అతిల సమయం లోపల ఏదైతే మన ఎక్ ఎలక్షన్ ప్రక్రియ చాలా అయింది మన రెండు వేల ఇరవై ఒకటినాడు ఒక మీటింగ్ అయింది ఇరవై ఎనిమిది నాడు ఒక మీటింగ్ అయింది అందులో మన ముప్పై ఒక మన కాలపరిమితి అయిపోతుందని ఒకటి ఎలక్షన్ గురించి డిక్లేర్ చేయడం జరిగింది ప్రెస్ మీటింగ్ పెట్టడం కారణం మిమ్మల్ని వెలిసి ఏదైతే సుంకా శశిధర్ను నన్ను ఈ ఎలక్షన్ ఆపేరు అని మా మీద ఒక అభండం వేస్తున్నారు దానికోసం మేము కొన్ని క్లారిటీ సమాజం గురించి చెప్పాలి ఏం పొరపాటు జరిగినాయని అందు గురించి మేము ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది మేము ఎప్పుడైతే గెలిచినాం ఏప్రిల్ దోహజారు బాయిస్ లోపల అందులో ఒకటి మూడు ఐదు రెండు వేల ఇరవై రెండు నాడు ఒకటి శాశ్వత సభ్యత్వం తీసుకోవడని ఆనాడు నిర్ణయించడం జరిగింది దానికి పురుషులు మహిళలు అందరూ కలిసి పదహారు వందల ఒకటి మెంబర్లు జరిగారు అది టరావు తీసుకొని ఇక్కడ మనం చేయడం జరిగింది కానీ ధర్మదాయక్తుల లోపల మాత్రం ఎలాంటి పర్మిషన్ తీసుకోలేదు మన ఇప్పుడు ఉన్న అధ్యక్షుల వారు అది ఒక ఏడాది పొద్దు మనం ఆ లైఫ్ మెంబర్ గురించి మనం పెట్టడం జరిగింది ఆ లైఫ్ మెంబర్ ఏడాది తర్వాత కూడా రెండు సంవత్సరాలుగా కాల పరిమితి లోపల కూడా మనకు ధర్మదాయక్త లోపల ఎలాంటి దాన్ని మనం మెంబర్షిప్ తీసుకున్నామని అక్కడ సడ్మిట్ చేయడం జరగలేదు రెండు సంవత్సరాలల్లో నేను వాళ్ళకు చెప్పిన మనది ఘటన అయ్యిరి మనది లైఫ్ మెంబర్లను తీసుకున్న వాళ్ళను ధర్మదాయక్తులా సడ్మిట్ చేయరి వాళ్ళ పేర్లు నమోదు చేయరి అని నేను పంతొమ్మిది జనవరి ఇరవై నాలుగు నాడు కూడా వాళ్ళకు ఒకటి లీటరు ఇవ్వడం జరిగింది ఇందులో ఘటన దురస్తు చేయాలి వాళ్ళ పేర్లు నమోదు చేయాలని పదే పదే వాళ్లకు నేను అధ్యక్షకి సెక్రటరీకి లీటర్ ఇవ్వడం జరిగింది వాళ్ళు లైఫ్ నెంబర్ పేర్లు ఎక్కేయాలని చెప్పడం జరిగింది మన పాత ఘటన ఉన్నది దురస్తి చేసి ఇవన్నీ అక్కడ నమోదు చేయాలని జరిగింది మళ్ళొక లీటర్ నేను తొమ్మిది ఎనిమిదో నెలల ఇరవై నాలుగుల మళ్ళొక లీటర్ ఇవ్వడం జరిగింది అధ్యక్షకును సెక్రటరీకి మన కమిటీ లోపల ఘటన దురుస్త ఏరి వాళ్ళ పేర్లు ఏదైతే లైఫ్ నెంబర్లు అయ్యి ధర్మదాయత్తులా ఎక్కియాలని చెప్పడం జరిగింది ఇది ఎలాంటి పట్టించుకోకుండా వాళ్ళు ఇది ఒక పక్కకు వారేసి ఆడావుడిగా మన పేర్లు కూడా ఎక్కలేదు రెండు సంవత్సరాల నడదాకా మొన్న అగస్టులో మన పేర్లు కమెడీ పేర్లు ఎక్కించారు అంటే ఇంత నిర్లక్ష్యం జరుగుతుంది సమాజం లోపల అంటే ఎందుకు లేటు ఎక్కుతున్నాయి అని అంటే వాళ్ళు ఒకటే ఎక్కుతురు మన సమాజం మీద కేసు ఉన్నది మన కమిటీ మీద కేసులు ఉన్నాయని ఏలాంటి కేసువు ఎలాంటి మన సమాజం మీద కేసులు లేవు ఆ కేసున్నది ఉప్పుల నాగేష్ గారు ఇంతకుముందు ఉన్న గౌరవ అధ్యక్షులు ఏదైతే మన ఏములనర్సే ఉన్నప్పుడు ఆ కమిటీ లోపల అతను కేసు చేయడం జరిగింది అది వాళ్ళ సమస్య అప్పుడు ఆ కమిటీ సమస్య అది దాని తర్వాత మనకు చార్టీ కమిషనర్ గారు అదే చేసిరు ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు లోపల మీరు అరవై రోజుల టైం లోపల మీరు ఎలక్షన్లు తీసుకొని ఎలక్షన్ చేయరని అప్పుడు నూట నలభై మంది పెద్ద మనుషులతోటి మీరు ఎలక్షన్ చేసుకోరని చెప్పడం జరిగింది దానికి నూట నలభై మందికి అరవై రోజులు టైం ఇచ్చిండు మనకు అప్పుడు చాటి కమిషన్ కాదు కానీ ఇప్పుడు ఏదైతే మన కమిటీ ఉన్నది దాని మీద ఎలాంటి కేసు లేదు వీళ్ళ నిర్లక్ష్యం వలన పేర్లు ఎక్కేగా జరగలేదు దానికి నేను లెటర్ ఇచ్చి వాళ్ళని అడగడం జరిగింది కానీ అయినా కానీ మన పేర్లు నమోదు అగస్టు లోపల నమోదు చేశారు కానీ ముందుగా మనకు ఏదైతే ఈ లైఫ్ నెంబర్ల గురించి నేను మొదటి నుంచి కొట్లాడకుండా వచ్చిన ఈ లైఫ్ నెంబర్ పదహారు వందల మంది ఉన్నారని లాస్ట్లో నా మాట అయ్యకపోతే ఏదైతే మన మీటింగ్లలో ఇరవై నాడు ఒక మీటింగ్ అయింది ఇరవై ఎనిమిది నాడు ఒక మీటింగ్ జనరల్ మీటింగ్లో మన లైఫ్ నెంబర్లు వచ్చారు మన చేయరు మన ట్రస్సులు కూడా ఉన్నారు అందులో కొన్ని విషయాలు అడిగితే ఎందుకు కూడా దానికి సమాధానం చెప్పకుండా అది మీ అందరికీ తెలిసిందే అధ్యక్ష మీటింగ్ అయిపోయిందని మధ్యలో లేచుకోవడం జరిగింది ఆ నిర్లక్ష్యం వలన ఆనాడు తర్వాత మళ్ళీ వీళ్ళు ఆ రోజు డిక్లరేషన్ ఎలక్షన్ కమిషన్ ఆ ఎలక్షన్ కమిషన్లకు మేము కొన్ని విషయాలు అడగడం జరిగింది ఇది మీరు ఏ పద్ధతిలో మీరు ఇది చేస్తున్నారంటే మాకు మీరు ఎలాంటి అడిగినా కానీ మేము దీనికి సమాధానం మీకు ఒక్కటే మీరు వెళ్తే కోర్టుకు వెళ్ళచ్చు మీరు కోర్టు నుంచి ఏదన్నా మీరు దానికి సమాధానం చేస్తే ఆ కోర్టు మాకు ఏదైనా నిర్ణయం తీస్తే దానికి మేము సమాధానం చెప్తామని ఆ రోజు చెప్పడం జరుగుట్లా మేము కోర్టుకు వెళ్ళడం జరిగింది ఎందుకు జరిగింది అంటే నేను ఒక లెటర్ ఇచ్చిన ధర్మదాయక్తు మాన్య ఠానా లోపల ఇరవై ఐదు ఏప్రిల్ దోహజారు పచ్చిస్లో ఎందుకు సార్ ఇరవై ఐదు మార్చు దోహజారు పచ్చిస్లో ధర్మదాయక్తులు నేను ఒక కంప్లైంట్ చేసిన మన సంస్థ లోపల కొన్ని అవత కొత్తలు ఉన్నాయి దాన్ని మీరు వచ్చి చెకింగ్ చేసి అట్లా మా ఎలక్షన్లు కూడా ముప్పై ఒకటి ఏప్రిల్ ముప్పై ఒకటి మార్చు ఇరవై ఐదు లోపల మా కాలపరిమితి అయిపోతుంది మాకు ఎలక్షన్ కమిషనర్గా మీరు చాటి కమిషన్ నుండి మీ చాటి కమిషనర్లు అధ్యయనంలో మా ఎలక్షన్ జరగాలి ఎలక్షన్ ఎవరైతే ఆఫీసర్లు ఉంటారో మీ ఆధ్వర్యంలో జరగాలని ఒక లెటర్ ఇవ్వడం జరిగింది వాళ్లకు దీని దీ ఇరవై ఎనిమిది ఏప్రిల్ దోహజారు పచ్చిస్ నాడు మీరు హాజరు కావాలని వాళ్ళకు ఒక ఆదేశం కూడా లెటర్ పంపడం జరిగింది ఇవన్నీ గమనించుకొని ఆరో తారీఖు నాడు ప్రెస్ మీటింగ్ పెట్టి ఎనిమిదో తారీఖు నాడు మేము ఎలక్షన్లు చేస్తున్నామని డిక్లేర్ చేసి పది పదకొండు నాడు పారాలు పన్నెండు నాడు వెనక తీసుకోవడం పదమూడు నాడు నిషాన్లు ఇచ్చి నాలుగు రోజుల లోపల ఎలక్షన్ చేస్తామని అంటే ఇది ఎంతవరకు సంబంధిస్తాం పదిహేడు వందల ఎనభై రెండు మంది తోటి ఇది నూట నలభై మంది లోపలనే ఇంతకుముందు మూడు సంవత్సరాల కింద మనకు అరవై రోజుల టైం ఇచ్చాడు చార్టి కమిషనర్ గారు వీళ్ళకి ఇంత ఆడవిడిగా చేయడం అని దాని గురించి మేము కోర్టుకు వెళ్ళడం జరుగుతుంది ఇది సరైన ప్రక్రియ కాదు సమయం కావాలి ఎలక్షన్ గురించి అని వెళ్ళడం జరిగింది అందరికీ అవకాశం ఇచ్చి పదహారు వందల మంది ఒకటి లైఫ్ మెంబర్లు ఉన్నారని నేను ఇరవై ఐదు నాడు ఇరవై ఐదు ఏదైతే మార్చు రెండు వేల ఇరవై ఐదు లోపల ఒక లెటర్ ఇవ్వడం జరిగింది ధర్మద పదహారు వందల ఒకటి మన లైఫ్ మెంబర్లు ఉన్నారని నేను ఇందులో చెప్పడం జరిగింది దీనిలతో ఎలక్షన్ తీసుకోవాలని చెప్పడం జరిగింది ధర్మదాయక్త నుండి ఆఫీసులను తోలేరి మీ అద్దర్యంలో ఎలక్షన్ జరగాలని చెప్పడం జరిగింది ఇవన్నీ లెటర్ చూసి వీళ్ళు ఆగ మేఘాలల్లో ఎలక్షన్ డిక్లేర్ చేసి పన్నెండు రోజులల్లో వాళ్ళు ఎలక్షను చేయడం ఎంతవరకు సమంజసం వీళ్ళు ఎవరి మీద బుర్రదాగుతావు అనుకుంటారు లైఫ్ మెంబర్లో పర్మిషన్ తీసుకోరు లైఫ్ మెంబర్లో పేర్లు ఎక్కియరు కమిటీ అయినాక రెండు సంవత్సరాలు దాకా పేర్లు ఎక్కియరు ఏమన్నట్టే కేసు ఉన్నది అంటారు ఇంత అశ్రద్ధగా ఈ కమిటీ లోపల ఈ అధ్యక్షులు చేసిన పనికి ఎవరి మీద బురదాలుతారు ఇలా పదిహేడు వందల ఎనభై రెండు మంది ఇలా లైఫ్ మెంబర్లు ఉన్నారు వాళ్ళ గురించి కొట్లాడింది ఎవరు మేము అడిగినాం నేను అడిగిన సెసిధర్ అడిగిండు కొంతమంది మన కమిటీ సభ్యులు అడిగారు లైఫ్ మెంబర్లు అడిగితే వాళ్ళకి ఎలాంటి సమాధానం ఇవ్వకపోతే మేము ఒక జాయింట్ యాక్షన్ కానీ ఒక కమిటీ తయారు చేసినాం ఆ కమిటీ లోపల మేము కొన్ని నిర్ణయాలు తప్పు చేస్తే మీరు తప్పు చేస్తారని మేము పోరాడి వాళ్ళతోటి సమ్యరస్యంగా ఎటువంటి మేము లల్లుళ్ళు లేకుండా మీరు మొదటి మీటింగ్లో ముగ్గురికి నిలవాడే ముగ్గురు నిలబడవచ్చని పదిహేను డిసెంబర్ రోజు నాడు రెండు వేల ఇరవై ఐదు నాడు చెప్తారు పదిహేను రెండు వేల ఇరవై ఇరవై నాలుగు ఆ రోజు నాడు మీటింగ్లు చెప్తారు మూడు పదవులకు అధ్యక్ష సెక్రటరీ ఖజీందర్కు లైఫ్ మెంబర్లు లీడవాడరాదు ఓటింగ్ చేయచ్చు బాకీ కమిటీ మెంబర్గా లీడవాడచ్చు అని ఆరోటికలు చేస్తారు ఫిబ్రవరి సోల తారీఖు నాడు మళ్ళీ దీన్ని చేంజ్ చేస్తారు ఏం చేంజ్ చేస్తారు దానిలో నాలుగు పదవులు అంటారు అధ్యక్ష సెక్రటరీ ఖజీందారు కార్యాధ్యక్ష అంటారు మళ్ళీ దాన్ని ఐదు సంవత్సరాలు అంటారు ఏంటి నడుస్తుంది ఇది ఎవరి మన్మాని వాళ్ళదేనా దీనికి ఒక కమిటీ లేదని ఒక టరావ్ చేసినప్పుడు దాని ఒక నిర్ణయం మీద ఉండద్దా ఈ జైంటీ యాక్షన్ ఏదైతే తయారై ఈ రెండు ముద్దలను పాస్ చేసింది ఎవరి కోసం లైఫ్ మెంబర్ల కోసం లైఫ్ మెంబర్లకు ఎప్పటికి అండదండగా ఉండేది వాళ్ళకు అన్యాయం జరుగుతుందనే ఈ జైంటీ యాక్షన్ తయారై ఒక మంచి నిర్ణయం తీసుకొని వీళ్ళు పొమ్మంటేనే వీళ్ళు మాతోటి మా చేతులు ఏం లేదు మీరు ఏదన్నా చేసుకోరు మీకు హైకోర్టు కోవాల్సి అనే ఆదేశం ఇస్తేనే హైకోర్టుకు వెళ్ళడం జరిగింది హైకోర్టు నుంచి వీళ్లకు లెటర్ కూడా రావడం జరిగింది అందులో పదహారో తారీఖు నాడే స్టే ఇవ్వడం జరిగింది పదిహేడో తారీఖు నాడు వీళ్ళు మళ్ళా హైకోర్టుకు వెళ్ళడం మళ్ళీ అక్కడ మాకు ఒక రోజు టైం ఇవ్వడం అని ఒక రోజు టైం ఇచ్చారు టైం ఇచ్చినాక అందులోపల నిర్ణయం ఏం జరిగింది మాన్యమైన మన హైకోర్టు జడ్జిలు మీ ఘటన అంటే మా ఘటన నేను తయారు చేసింది కాదు వీళ్ళు పాత ఘటన కొత్త ఘటన అంటారు ఉన్నది ఒకటే ఘటన చాటి కమిషనర్కి వెళ్ళి తీసుకెళ్లి ఆ ఘటన మనం జమ చేయడం జరిగింది అది నేను తయారు చేసిన కాదు వీళ్ళు కొత్తదాని పాతదాని దిశభూలు చెప్తుండే అధ్యక్ష మనకు ఉన్నదే ఒకటే ఘటన ఆ ఘటన అనుసారంగా అతడు మీరు ఎలక్షన్ చేసుకోరని చాటి కమిషనర్కు ఆదేశించారు ఘటనలు ఉన్నట్టు చెయ్యవని అనలే ఒకటి ఘటన ప్రకారంగా మీరు ఈ సమాజంలో ఏమున్నదో చూసి చాటి కమిషన్లకు ఆదేశం ఇవ్వడం జరిగింది వాళ్ళు వచ్చి ఆ ప్రక్రియను చూసి మనందరికీ ఏదైతే ఎలక్షన్లు జరగాలే ఆ పదిహేడు వందల ఎనభై రెండు మందితోటి ఎలక్షన్లు జరిగేదాకా మేమందరం ఇవాళ అఖిల పద్మశాలి సమాజం లోపల అదివర దాకా మాత్రం ఎలక్షన్లు జరగనీయమని నేను ఒక ఇవాళ అధ్యక్షుగా పోటీ చేస్తున్నా నేను ఒక హామిస్తున్నా ఎలాంటి కూడా వాళ్ళకు అన్యాయం జరిగితే ఇక్కడ ఊరుకునే ప్రసక్తే లేదని నిన్న మేము ధర్మదాయుక్త చాటి కమిషనర్ దగ్గర ఒక లెటర్ ఇవ్వడం జరిగింది బొంబాయికి వెళ్ళి ఇందులో పదిహేడు వందల ఎనభై రెండు మందిది నమోదు చేసి అక్కడ చాటి క్యామిషనర్ దగ్గర మేము సడిమిడి ఇవ్వడం జరిగింది అది ఆఫీసర్కు మేము ఒకటే కోరినాం మాకు పదిహేడు వందల ఎనభై రెండు మందితో ఎలక్షన్ జరగాలి ఒకటి ప్యానల్ సిస్టమ్ ఎలక్షన్ జరగాలి అని మేము అక్కడ కోరి లీటర్ జమ చేసి ఇచ్చి మేము రావడం జరిగింది ఏదో దాకా పదిహేడు వందల ఎనభై రెండు మందితోటి ఎలక్షన్ జరగదో అదోదాకా మేము కూడా శ్రమపడి ఎన్నో ప్రయత్నాలు చేసి ఎవరికి కూడా అన్యాయం జరగకుండా ఎలక్షన్లకు వెళ్తామని మేము చెప్పడం జరుగుతుంది ఇక ముందు నేను అధ్యక్షగా పోటీ చేసినందుకు పోటీ చేస్తున్నా నా మీద ఎవరైతే ఎలిగేషన్ చేస్తుర్రు అన్నరాని మాటలు అంటారు నాకు నా దృష్టిలో వచ్చినాయి అదే నేను చెప్పవలసుకున్నా ఇలా మీకు విలేకరుల ముందు ఎవరే కానిక ముందు గ్రూపులు కానీ వ్యక్తిగతంగా కానీ ఎక్కడ మీటింగ్లు కానీ మా నా కాదు మా మీద ఎవరి మీద కానీ దుర్భాషలు ఆడితే మాత్రం వాళ్ళ మీద పరువు నష్టం దావ చేసేది మాత్రం ఇప్పుడు నేను కష్టంగా చెప్తున్నా అందరూ గమనించాలే ఇదివర దాకా మన ఒక సమాజం అని నేను కూడా ఊకున్నా నాకు కూడా భగవంతుడు నోరిచ్చిండు మాకు కూడా కొంచెం క్షీమిన ఉన్నది కానీ ఎదురొంగోలు మాత్రం వేరే వాళ్ళు ఆలోచనతో మాట్లాడితే మాత్రం ఆ ఆలోచన మా దగ్గర లేదు మా దగ్గర మంచి వ్యక్తులు ఉన్నమే మంచి ఆలోచనతో ఎలక్షన్ల ముందుకు వెళ్తున్నాం కానీ ఇక ముందు ఎవరిని కూడా వదిలిపెట్టేది ఉండదు ఎవరైనా కానీ చెప్తున్న మీడియా ముందు మా మీద బురద తల్లినటువంటి మా మీద కామెంట్ చేసినట్టయితే మాత్రం ఒక్క మనిషిని కూడా విడిచిపెట్టాం మీరు ఇది చాలా గమనించాలి ఇది కష్టంగా చెప్తున్నాను నేను వెళ్ళసాగలను ఎవరిని కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదు మీరు అందరు ఆలోచించాలని చెప్తున్నాను నేను ఓటర్స్కి ఒకటే చెప్తున్నా దయచేసి పదిహేడు వందల ఎనభై రెండు మంది అఖిల పద్మశాలి సమాయం లోపల ఒక ఎంతో ఆలోచనతోటి ఎంతో అభివృద్ధి కావాలని వాళ్ళు అచ్చరు వాళ్ళకు మాత్రం ఎలాంటి అన్యాయం జరగకుండా ఎలక్షన్లకు వెళ్తాం ఆ ఎలక్షన్లు మాత్రం అందరితోటి జరుగుతుంది అందరికి అనుకూలంగా జరుగుతుందని నేను మీ కృషి మూట ప్రెస్ మీటింగ్ కూడా మార్కండే దైవ సాక్షిగా చెప్తున్న వాళ్ళకు మాత్రం అన్యాయం చేసే పద్ధతి అయితే లేనే లేదు ఆ అధ్యక్ష దైవసాక్షి చేసేటప్పుడు ఆయన ఆలోచించాలి ఒక కుల దైవం మీద మనం ఎలా ఒట్టు పెట్టుకుంటున్నామంటే గిన్ని తప్పులు చేసి గిన్ని అబద్ధాలు ఆడియాల నువ్వు దైవ సాక్షి మీద ఎవరు నీకు తప్పు చేస్తారో వాళ్ళే దైవం మీద ఒట్టు పెట్టుకుంటారు అది మాత్రం అందరు ప్రజలు గమనించరు గిన్ని తప్పులు చేసినాక నువ్వు మళ్ళీ నువ్వు ఇవాళ మళ్ళీ కులదైవం అటువంటి దైవం మీద ఒట్టు పెట్టుకునేంతకు నీ మనిషి ఎట్లొప్పిందా అది ప్రజలు అందరూ తెలుసుకున్నారు ఇక చాలు నువ్వు చేసిన పని బాగా సేవ చేసిన సమాజానికి ఇక విరమించుకుంటేనే అందరు ప్రజలు ఆలోచించి అందరూ మంచిగా ఉంటారు ఈ బ్యాండి లోపల నువ్వు చేసిన పనులు బాగా చేసినావు బాగా అభివృద్ధి చేసినావు ఇక నువ్వు నీ ఇంటికాడ సెలవు తీసుకొని మంచిగా ఉంటే ఈ సమాజం కొంత అభివృద్ధి జరుగుతుందని నా మనస్సాక్షిగా చెప్తున్నా జయ మార్కాండేయ